ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. పదహారవ కీర్తన పదకొండవ వచనము. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధానంలో సంపూర్ణ సంతోషం కలదని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నువ్వు ఎలాంటి బాధలో, ఎలాంటి కష్టంలో, ఎలాంటి కన్నీటితో నీవు ఆయన సన్నిధానంలో ప్రార్థన చేస్తున్న ప్రతి మనవిని ఆయన ఆలకించి ఆయన నీ ఎడల కార్యం చేయగల సమర్థుడై ఉన్నాడు. నీ కన్నీటిని తుడిచగల సమర్థుడు, నీ కన్నీటిని నాట్యంగా మార్చగల దేవుడు. ఆయన సన్నిధానంలో ఎవరైతే మొరపెడతారో, నిజంగా మొరపెట్టు వారికి, నిజంగా ఆయన యొద్ద ఆయనను ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన వారి మొర విని వారికి ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎలాంటి బాధలో, కృంగుదలలో ఉండి ఆయన మందిరానికి వచ్చినా కూడా ఆయన నిన్ను లేవనెత్తి నిలబెట్టి సంపూర్ణ సంతోషము నీకును నీ కుటుంబానికి కలగజేయును గాక. ఆమేన్. పరిశుద్ధ గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ సన్నిధానంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినములతో సమానమని సెలవిచ్చినావు తండ్రి. నీ మందిర ఆవరణంలో ఎవరైతే మరి నిన్ను ఆశ్రయిస్తున్నారో వారి ఎడల నీ కృప చూపించండి, నీ కృపను నీ కనికరమును దయచేయండి తండ్రి ప్రభా. వారి క్షేమము నెమ్మది దయచేయండి దేవా అని అడుగుతున్నాము తండ్రి ప్రభా. ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి ఎడల అయ్యా నీ కనికరమును అనుగ్రహించండి దేవా అని అడుగుతున్నాము తండ్రి ప్రభా. వారి పట్ల నీ చిత్తము నీ ప్రణాళిక నెరవేర్చండి తండ్రి. నీ మందిరంలో అయా వారు సంతోషించి గంతులు వేసి భాగ్యము దయచేయండి తండ్రి. వారి ఎడల నీకు వారి ఎడల నీ కృప చూపిస్తారని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. Have a blessed day.